ఉత్తర భారత్లో తప్పక చూడాల్సిన పర్యాటక ప్రదేశాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తెల్లారితే మనకు వంద పనులుంటాయి. ట్రావెల్ చేసేంత టైం అస్సలు ఉండదు. సంవత్సరానికి ఒకటో రెండో టూర్లు వేయగలం అంతే. అందువల్ల అత్యంత ముఖ్యమైన వాటిని మనం కవర్ చేసుకోవాలి. వాటిలో ఎనిమిది టాప్ టూరిస్ట్ ప్లేస్లను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీటిని మీ లిస్ట్లో పెట్టుకోవచ్చు కూడా. మరి ఇంకేంటి ఆలస్యం, పదండి. మొదటగా ఢిల్లీ. దేశ రాజధాని ఢిల్లీలో ఓ వారం టూర్ పెట్టుకోవచ్చు. అక్కడ లేనిదంటూ లేదు. ఎర్రకోట, పార్లమెంట్, కుతుబ్ మినార్, ఇండియా గేట్ వంటి చారిత్రక భవనాలు, గార్డెన్లు, మ్యూజియంలు, జామా మసీద్, అక్షరధామ్ వంటి ఆలయాలు, మార్కెట్లు ఇలా ఎన్నో ఉన్నాయి. అక్టోబర్ నుండి మార్చి మధ్యలో వెళ్ళడం చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి సిమ్లా. హిమాచల్ ప్రదేశ్లోని హిమాలయాల చెంతన ఉన్న శ్వేతవర్ణ ప్రపంచమే సిమ్లా. మంచు పర్వతాలు, అడవులు, హరిత లోయలు, ప్రశాంత సరస్సులు, ఆహ్లాదకరమైన వాతావరణం అన్నీ కలిస్తే సిమ్లా. ఇదో హనీమూన్ డెస్టినేషన్. చూడాల్సినవి కనీసం పన్నెండు ప్రదేశాలు ఉంటాయి ఇక్కడ. ఓ నాలుగు రోజుల పాటు టూర్ వేసుకోవచ్చు. మార్చి నుండి జూన్ మధ్యలో ఇక్కడికి వెళ్ళొచ్చు. తర్వాత ప్లేస్ వచ్చేసి ఆగ్రా. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో Taj Mahal మాత్రమే కాదండోయ్, ఇక్కడ చారిత్రక కట్టడాలు, శిల్పకళా ఆకృతులు, యునెస్కో వారసత్వ సంపదలు, గార్డెన్లు, ఎంపోరియంలు ఇలా పదకొండు దాకా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. మూడు రోజులు టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడికి అక్టోబర్ నుంచి మార్చి మధ్యలో వెళ్తే మంచిది. నెక్స్ట్ వచ్చేసి కులు మనాలి. హిమాచల్ ప్రదేశ్లోని కులు మనాలి పట్టణాల మధ్య దూరం నలభై కిలోమీటర్లే. పచ్చదనం, ప్రశాంతత వాతావరణాన్ని కలిగి ఉన్న ఈ ప్రదేశం చాలా అనుకూలమైనది, చాలా అందమైనది కూడా. పూల మైదానాలతో భలే ఉంటాయి మరి. మ్యూజియంలు, జలపాతాలు, యాపిల్ తోటలు ఇలా బోలెడన్ని చూడొచ్చు ఇక్కడ. నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల వరకు టూర్ వేసుకోవచ్చు ఇక్కడికి. మార్చి నుంచి జూన్ మధ్యలో వెళ్ళండి. తర్వాతి ప్రదేశాలు ముస్సోరి, డెహ్రాడూన్. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్, ముస్సోరి మధ్య దూరం ముప్పై మూడు కిలోమీటర్లే. ఇక్కడి హిమాలయ పర్వతాలు, బ్రిటిష్ కాలం నాటి ప్యాలెస్లు ఆకట్టుకుంటాయి. ముస్సోరి అద్భుతమైన ఒక హిల్ స్టేషన్. ఐదు రోజులు టూర్ వేసుకోవచ్చు ఇక్కడికి. ఇక్కడ డిసెంబర్ నుంచి జూన్ మధ్య వెళ్ళండి. మరి డిసెంబర్ ఫిబ్రవరి మధ్య మంచు కురుస్తూ ఉంటుంది, జాగ్రత్త. తర్వాతి ప్రదేశం వచ్చేసి ధర్మశాల. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల ఓ బౌద్ధ క్షేత్రం. దానికి పది కిలోమీటర్ల దగ్గరలోనే మెక్లాడ్ గంజ్ హిల్ స్టేషన్ కూడా ఉంటుంది. ఈ రెండింటినీ మీరు కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు బౌద్ధ రామాలు, టిబెట్ సంస్కృతుల మార్కెట్లు, పాత బంగ్లాలు, చర్చీలు కనిపిస్తాయి. మూడు రోజులు టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. ఫిబ్రవరి నుండి జూన్ మధ్య వెళ్ళండి. తర్వాతి ప్రదేశం జిమ్ కార్బెట్. ప్రకృతిలో సేద తీరాలంటే ఉత్తరాఖండ్లోని జిమ్ కార్బెట్ నేషనల్ పార్కుకి వెళ్ళొచ్చు.
దేశంలో ఎక్కువ పులులు ఇక్కడే ఉన్నాయి. రకరకాల వన్యప్రాణులకు ఇది నిలయం. ఇందులో సఫారీ భలే ఉంటుంది. ఢిల్లీ వెళ్ళిన వాళ్ళు రెండు రోజులు ఇక్కడికి టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. నవంబర్ నుండి ఫిబ్రవరి మధ్య వెళ్ళండి. తర్వాతి ప్రదేశాల గురించి తెలుసుకున్నట్లయితే హరిద్వార్, ఋషికేశ్. ఉత్తరాఖండ్లోని హిందూ పుణ్యక్షేత్రాలైన హరిద్వార్, ఋషికేశ్ మధ్య దూరం ఇరవై నాలుగు కిలోమీటర్లు. ఇక్కడికి ప్రపంచం నలుమూలల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. ఋషికేశ్ నుంచి చార్ధామ్ యాత్ర ప్రారంభమవుతుంది. నాలుగు రోజులు టూర్ వేసుకోవచ్చు. మార్చి నుండి జూన్ మధ్య లేదా అక్టోబర్ నుంచి నవంబర్ మధ్య వెళ్ళండి. ఇవండి మీరు ఖచ్చితంగా చూడాల్సిన మంచి ప్రదేశాలు. వీటిని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పటికే మీరు వెళ్ళినట్టయితే మీ యొక్క అనుభవాలను, అనుభూతులను కామెంట్ ద్వారా మాతో పంచుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.